హలో Anantapur వ్యూవర్స్, నేను మీ వేదాని. నేనైతే ఇప్పుడు అనంతపురంలో ఉన్న Creative studioz అయితే ఉన్నానండి. ఇక్కడ బేబీ షూట్స్ కొత్తగా ఓపెన్ చేశారనమాట. న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి ఇక్కడ బేబీ షూట్ అనేది చేసిస్తున్నారు. సరికొత్త థీమ్తో అండ్ డిఫరెంట్ ప్రాపర్టీస్తో మీ ముందుకైతే వచ్చేసారండి Creative studioz వాళ్ళు. క్రియేటివ్ స్టూడియో వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందంట. వీళ్ళ దగ్గర అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్, కెమెరా కానివ్వండి, లైటింగ్స్ కానీ అడ్వాన్స్గా అయితే ఉన్నాయి. వీరైతే న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి ఎలాంటి ఫంక్షన్స్ కైనా సరే మంచి ఫోటోగ్రఫీ అనేది తీసిస్తున్నారండి. ముఖ్యంగా న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి వన్ ఇయర్ పాటు మీ బేబీకి సంబంధించిన ఫోటోగ్రఫీస్ ఏదైనా మీరు తీయించుకుంటే స్పెషల్ డిస్కౌంట్స్ కూడా, స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. మరి వీళ్ళ దగ్గర ఉన్న బ్యాక్ డ్రాప్స్ కానివ్వండి, ప్రాప్స్ కానీ చూడండి ఒకసారి ఎంత చక్కగా క్యూట్గా ఉన్నాయో. ప్రతి ఒక్క ఫోటో కూడా చాలా బ్యూటిఫుల్గా రావడానికి ఇవి చాలా యూజ్ అవుతాయి. మరి ఈ స్టూడియో మన అనంతపురంలో రామ్నగర్లో వస్తుందండి. బచ్పన్ స్కూల్కి ఆపోజిట్లో ఉన్న కంఫర్ట్ రెసిడెన్సీలో అయితే మనకు స్టూడియో ఉంటుంది. సో స్టూడియో కూడా మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ కాబట్టి చాలా ప్రైవసీగా ఉంటుందండి. పిల్లలకి ఏదైనా డ్రెస్ చేంజ్ చేయడం కోసం కానీ ఫీడింగ్ కోసం కూడా మనకు ప్రాపర్గా ప్లేస్ అయితే ఉందండి. సో ఇక స్క్రీన్ పై నెంబర్ ఇచ్చున్నానండి. మీ పిల్లలకి ఏదైనా బ్యూటిఫుల్ ఫొటోస్ తీయించాలనుకున్నట్లయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much అండి. చిన్నపిల్లలు ఎవరన్నా మీ ఇలాంటి ఫొటోస్ తీయించుకోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.